నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఎవరైనా ప్రాక్టీసింగ్ advocate మరణిస్తే వాళ్ళ కుటుంబానికి 6 లక్షల రూపాయలు సహాయం చేసేవారు. కానీ ఈ రోజు నుంచి 9 లక్షలు చేయడానికి నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్. ఇప్పుడు చనిపోయిన advocate కుటుంబానికి ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ 9 లక్షలకు పెంచింది. ఇప్పటిదాకా మరణించిన లాయర్ గారి కుటుంబానికి 6 లక్షల రూపాయలు ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ ఇచ్చేది, దాన్ని ఇప్పుడు 9 లక్షలకు పెంచింది. రాష్ట్రంలోని న్యాయవాదుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ మరణించిన advocate ఫ్యామిలీకి 9 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తోంది. ఈ 9 లక్షల రూపాయల్లో 4 లక్షలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేస్తోంది. వైద్య సహాయం 80,000 నుంచి 1 లక్షకు పెంచారు. దేశంలోని ఏ బార్ కౌన్సిల్ ఇంత పెద్ద మొత్తం ఆర్థిక సహాయం చేయడం లేదని, except Andhra Pradesh state bar council అని చెప్పడం జరిగింది.